మీడియా మిత్రులకి, అలాగే వేదిక మీద ఉన్న పెద్దలు, వివిధ పోస్టుల్లో ఉన్నటువంటి కాపు నాయకులు, వీళ్ళందరికీ కూడా ముందుగా నా ఉదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ, మరి నేను ఇప్పటం గ్రామంలో 83 నుంచి తెలుగుదేశం పార్టీలో గ్రామ అధ్యక్షుడిగా 42 సంవత్సరాలు, అదేవిధంగా ఒక 20 సంవత్సరాలు గ్రామ సర్పంచ్గా చేసి, మరి పార్టీ ఆదేశాల ప్రకారం మరి నారా చంద్రబాబు నాయుడు గారు మరి కాపుల్ని తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా వాళ్ళు మనల్ని గుర్తిస్తానే మనలతో ఎప్పుడు కూడా ఇబాధాలు లేకుండా ఈరోజు కూడా పార్టీ స్థాపించిన కాడి నుంచి కూడా కాపులందరిని కలుపుకుపోతూ మరి వాళ్ళకి కష్టపడే వాళ్ళు ఎవరైతే పార్టీకి ఉన్నారో వాళ్ళందరికీ కూడా గుర్తించి మరి పదవులు ఇవ్వటం అనేది జరిగింది. అలాగే మన మిత్రులు మరి కాపు కార్పొరేషన్ స్టేట్ డైరెక్టర్గా మరి మన శ్రీనివాసరావు గారికి ఇవ్వడం జరిగింది. మరి శ్రీశైలం బోర్డు మెంబర్గా నిర్ణయించడం నాకు చాలా లోకేష్ గారికి నేను నా ఉదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ, మరి రాబోయే రోజుల్లో కూడా పార్టీకి కట్టుబడి ప్రజల సమస్యలు ఏవైతే ఉన్నాయో తెలుసుకొని ప్రతి నిత్యం కనుక పోరాడుతూ ఉంటే పదవులన్నీ మనం కోరుకుంటే వచ్చేవి కాదు, వాటంతట అయ్యే మనల్ని గుర్తించి పదవులు అనేవి మాత్రం వస్తాయనేది కూడా ఒక నా నమ్మకం. కాబట్టి రాబోయే రోజుల్లో కూడా కాపు సోదరులు కానీ ఇతర ఇతర వర్గాల వాళ్ళు కానీ వీళ్ళందరికీ కూడా కష్టపడి పనిచేస్తే తప్పకుండా ఈ నియోజకవర్గంలో లోకేష్ గారు గుర్తిస్తారని నేను భావిస్తూ సెలవు తీసుకుంటాను.